హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో back part, hands part, front part, shape బెల్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాం. ఇప్పుడు ఇలా రెడీ అయిన అన్ని క్లోత్స్ని యాడ్ చేసుకుని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ బ్లౌజ్ క్లాత్లో హ్యాండ్స్కి ఇలా డిజైన్ ఇచ్చారు కదా, ఈ డిజైన్ నాకు నచ్చలేదు. క్లయింట్కి చెప్పాను మీకు కావాలంటే హ్యాండ్స్కి ప్లేస్ చేస్తాను అని. సరే వద్దన్నారు, అందువల్ల హ్యాండ్స్కి ఆ డిజైన్ని తీసేసాను. మరి ఆడ్గా అనిపించింది, అందువల్ల క్లాత్ సరిపోతుందో లేదో చెక్ చేశాను. కరెక్ట్గా హ్యాండ్స్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, షేప్ బెల్ట్కి ఒరిజినల్ క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసి ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని షేప్ బెల్ట్కి కూడా ఇలా ప్లేస్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది, జాయింట్కి కూడా క్లాత్ ఉంది. అందువల్ల ఈ ఎక్స్ట్రా క్రింది వైపున మనకి క్లాత్ ఇచ్చాడు కదా, హ్యాండ్స్కి వర్క్ చేసినట్టుగా ఆ క్లాత్ని తీసేశాను. ఇలా అన్ని క్లోత్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని బిగినర్స్కి ఈజీగా ఉండడం కోసం బ్యాక్ పార్ట్ని సపరేట్గా, హ్యాండ్స్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, అలాగే షేప్ బెల్ట్ని సపరేట్గా videos cutting and stitching tutorials upload చేస్తున్నాను. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ మనకి ముందు వీడియోస్లో అన్ని పార్ట్స్ని రెడీ చేసుకున్నాను కదా. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా యాడ్ చేయాలి, పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. పావించి ఖర్చును ఉంచుకొని ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకున్నాను. 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఇలా పైపింగ్ థ్రెడ్ని అంటే పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో మనకి హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. సైడ్ జాయింట్ మాకు స్ట్రైట్గా రావట్లేదు, ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని అంటున్నారు కదా. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి మనం యాడ్ చేయడానికి ముందే ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. పై వైపున సైడ్ జాయింట్ వైపు కానీ, ఇలా మనకి లోతు తీసిన సైడ్ కానీ ఇలా ఎక్కువ తక్కువలు రాకూడదు, ఇలా కరెక్ట్గా ఉండాలి సైడ్ జాయింట్ దగ్గర. చూసారా, క్లాత్ ఇలా నీట్గా ఉండాలి. క్రింది వైపున కూడా అలాగే ఉండాలి, అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ పై వైపున, ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా ఈ బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు కరెక్ట్గా ఉండాలన్నమాట లోతు. అలాగే సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువలు రాకూడదు, ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ. సపోజ్ మీకు ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ వచ్చింది అనుకోండి, పై వైపున కట్ చేసుకోండి. లేదు షేప్ బెల్ట్ దగ్గర మనకి జాయింట్ ఉండి చూసారా, ఆ జాయింట్ దగ్గరైనా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఒక షోల్డర్ పెద్దదిగా ఉంది అని అంటే ఇలా ట్రిమ్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో, అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ క్లాత్ అనేది గుచ్చుకోకూడదు బాడీకి, ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత కాజా బెల్ట్ సైడ్ నుంచి పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా థ్రెడ్ ఉంది చూసారా, ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ రావాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, ఎక్కువ తక్కువలు తీసుకోకూడదు. ఖర్చు సైడ్ కరెక్ట్గా పావించి మాత్రమే ఉండాలి. ఎక్కువ తక్కువలు ఉందంటే నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర క్లాత్ ఉంది చూసారా, ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా, అంటే ఖర్చు క్లాత్ని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుని నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కింది వైపున నెక్ క్లాత్ని కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఎందుకంటే రెండు క్రాస్ ఉంటాయి. ఇక్కడ నెక్ వచ్చేసి పాట్ నెక్ కదా, రౌండ్ షేప్ ఉంటుంది కాబట్టి సాగుతుంది. అలాగే పై వైపున ఈ పైపింగ్ క్లాత్ కూడా క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. కరెక్ట్గా ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ థ్రెడ్ అంటే ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ కాబట్టి మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను, మీకు క్రాస్ పీస్ ఓకే అంటే క్రాస్ పీస్ తీసుకోండి. ఇలా నెక్ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ అయితే వేసుకోవాలి. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, మీకు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇంచుమించుగా రెండు రౌండ్ నెక్సే కాబట్టి. ఇలా స్ట్రైట్ పీస్ని తీసుకొని మనం ఈ ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచ్ ముందు నుంచి స్టిచ్ చేసాం కదా, కరెక్ట్గా అక్కడి నుంచి ఈ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఈ స్ట్రైట్ పీస్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఈ కార్నర్స్లో ఖచ్చితంగా ఫోల్డింగ్ ఇవ్వాలి, అప్పుడే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ హెమ్మింగ్ క్లాత్ని గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేస్తూ అక్కడక్కడ ఇలా ప్రిల్స్ని స్టిచ్ వేయడం వలన ఇక్కడ ఈ నెక్ దగ్గర మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత పట్టినట్టు ఉండదు, హెమ్మింగ్ వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. కార్నర్స్లో ఒక 2 లేదా 3 సార్లు ఇలా ఫోల్డింగ్స్ ఇవ్వాలి.
ఇలా ఇవ్వడం వలన మనకి హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఇక్కడ మనం హెమ్మింగ్ లైన్ని అంటే ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేస్తున్నాం కదా, ఈ మెడ పీస్ మిడిల్లోకి ఈ పైపింగ్ ఖర్చు అనేది వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. మన లేడీస్కి కొందరికి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేసాము అంటే బ్యాక్ సైడ్ వాళ్ళ స్కిన్కి ఈ పైపింగ్ క్లాత్ అనేది గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ర్యాషెస్ కూడా వచ్చేస్తాయి, కొందరికైతే రెడ్డిష్గా కూడా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఇది కాటన్ పీస్ కదా, ఈ కాటన్ పీస్ని ఇలా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే బాడీకి ఈ కాటన్ పీస్ టచ్ అవుతుంది, మిడిల్లోకి ఈ పైపింగ్ క్లాత్ అనేది వెళ్ళిపోతుంది. కార్నర్స్లో ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేసేయాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఈ పైపింగ్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, మెడ పీస్ అనేది ఇలా నీట్గా టర్న్ అవుతుంది. నెక్స్ట్ ఈ పైపింగ్ చూసారా, ఈ పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఉంటుందన్నమాట. ఎక్కడ పట్టినట్టుగా లాగినట్టుగా ఉండదు. ఇక్కడ మనం టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. అలా కాకుండా దగ్గరికి టక్స్ని ఇచ్చారు అంటే మనం వేసిన థ్రెడ్కి దగ్గరగా కానీ మీరు కట్స్ ఇచ్చారు అంటే ఒక్కొక్కసారి ఈ క్లాత్ అంటే రైట్ సైడ్ బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. నెక్స్ట్ ఈ స్ట్రెయిట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు థ్రెడ్ పక్కనే స్టిచ్ రావాలి, అప్పుడే మనకి ఈ హెమ్మింగ్ లైన్ లేదా ఈ మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే ఈ పైపింగ్ వేస్ట్ అనేది పాదం వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎక్కడ పట్టినట్టుగా లాగినట్టుగా రాదనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. మీరు ఇలా పైపింగ్ని స్టిచ్ వేసి చూడండి ఎలా వచ్చిందో మీరు మీ కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ లాగినట్టుగా. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి పైపింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. అంటే back part front part cloth right side మన వైపుకి, హ్యాండ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున బ్యాక్ పార్ట్ క్లాత్ను కానీ పై వైపున హ్యాండ్స్ పార్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ తిన్నగా రావాలి, స్ట్రైట్గా రావాలి అని అంటే హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు రెండు ఇట్లా ఫోల్డింగ్ చేస్తాం కదా, హ్యాండ్ టక్స్ పాయింట్ దగ్గర ఈ రెండు వైపులా క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండాలి. అప్పుడే మనకి back part front part cloth స్ట్రైట్గా ఉంటుంది. హ్యాండ్స్ పార్ట్ క్లాత్ కూడా ఇలా స్ట్రైట్గా చూసుకొని నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్నారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని యాడ్ చేశాక ఒక స్టిచ్ వేసాం కదా ఫస్ట్ నుంచి చివరి వరకు, ఇలా ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకుంటే చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.75 ఇంచెస్. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్, అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా ఫస్ట్, అలాగే చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి చాలా ఈజీ టిప్ ఫ్రెండ్స్. మీరు సైడ్ జాయింట్ ప్లస్ వల్ల రావట్లేదు, అలాగే స్ట్రైట్గా రావట్లేదు అంటున్నారు కదా, నేను కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఎలాంటి టిప్స్ని పాటిస్తానో గమనిస్తూ సేమ్ అదే విధంగా మీరు సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నారు అంటే సైడ్ జాయింట్ నాకే కాదు మీకు కూడా ప్లస్ గుర్తు వస్తుంది, స్ట్రైట్గా వస్తుంది. సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నేను లైన్ని డ్రా చేశాను కదా, మీరు ఇలా లైన్ని డ్రా చేసుకోండి. మన ఛానల్ని బిగినర్స్ చాలామంది ఫాలో అవుతున్నారు, మీకు ఈ టిప్స్ చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. నీట్గా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోండి. మనం కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా ఇచ్చాం కదా, అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ ఎక్కువ ఖర్చులు రావు. గమనించారా, సైడ్ జాయింట్ వైపు చాలా ఎక్స్ట్రా క్లాత్ ఉందా ఫ్రెండ్స్? మనం ఖర్చులు నీట్గా ఇలా యూస్ చేసుకోవాలి. ఇక్కడ ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను, ఎక్కువ ఖర్చులు అనేది అస్సలు ఉండదన్నమాట. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఇలా స్ట్రైట్గా రావాలి కాబట్టి కట్ చేశాను అంతే, ఎక్కువ ఎక్కువ ఖర్చులు అనేది ఉండదన్నమాట. ఈ విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నారు అంటే నడుము loose, chest loose, arm hole loose, hand loose కరెక్ట్గా వస్తాయి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 31.5 ఇంచెస్ కదా, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేయండి. ఇక్కడ కాజా బెల్ట్ మీదికి హుక్స్ బెల్ట్ వస్తుంది. మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇలా కాజా బెల్ట్ని వదిలేయాలి. చూసారా, కరెక్ట్గా 31.5 ఇంచెస్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో ఇలా రావాలన్నమాట. అంటే నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ కానీ అప్పర్ చెస్ట్ లూజ్ కానీ ఇవన్నీ మ్యాచ్ అవుతాయి. నడుము లూజ్ ఎక్కువ తక్కువలు వచ్చింది అంటే ఒక స్టిచ్ వేసుకోండి, ఎందుకంటే దారం రెడీగా ఉంటుంది కదా. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకోండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బ్లౌజ్ మోడల్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.